Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. శివుడంటే నిరాకారుడు. ఆయనకెంతో ఇష్టమైన పవిత్రమైన మాసం కార్తీక మాసం. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మనం దీపారాధన చేస్తూ ఉంటాము, నోములు వ్రతాలు చేస్తూ ఉంటాము, కార్తీక మాసంలో నదీ స్నానాలు కూడా చేస్తూ ఉంటాం. అసలు శివుడంటే ఎవరు? ఆయన అనుగ్రహం ఎలా పొందాలి? దీపారాధన కార్తీక మాసంలో చేయడం వల్ల జరిగే ప్రయోజనాలేంటి అనేది చెప్పడానికి scientific spiritual expert Nallamothu Sridhar గారు ఇప్పుడు నాతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
అసలు శివుడంటే ఎవరు?
వాస్తవంగా చాలామంది శివుడు అంటే శివుడి రూపాన్ని పెట్టుకొని లేదా లింగాకారాన్ని పెట్టుకొని ఓకే శివుడు ఇలా ఉంటాడు అని చెప్పేసి ఊహించుకోవటం ద్వారా శివుడికి చేరువవుతున్నానని చెప్పేసి ముందు సాధన చేయటం ద్వారా పూజ చేయటం ద్వారా చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ నామరూపాలు లేని తత్వం ఎక్కడన్నా ఉంది అంటే కనుక అది శివతత్వం. శివతత్వం అంటేనే నామరూపాలు లేనిది. సో ఒక అంచనాకి కానీ మైండ్ పర్సెప్షన్కి కానీ ఇలా ఉంటారు ఇలా ఉంటారు అని చెప్పేసి అని మనం ఏదైనా కానీ చిన్నప్పటి నుంచి మనం చూడండి, ఈ వస్తువు ఎలా ఉంటుంది, ఫ్లవర్ అంటే ఎలా ఉంటుంది, లేకపోతే కనుక కెమెరా అంటే ఎలా ఉంటుంది, ఇలా సంథింగ్ ప్రతిదీ పర్సీవబుల్ అంటే జ్ఞానేంద్రియాలతో కొలవగలిగేది ఏదన్నా ఉంటే, టచ్ చేయగలిగింది కానీ, కళ్ళతో చూడగలిగింది కానీ, చెవులతో వినగలిగింది కానీ, ఇదంతా కలిసి మనం ఏం చేస్తున్నామంటే త్రీ డైమెన్షనల్ వరల్డ్లో నామరూపాలు పెట్టుకొని మైండ్తో ఆహా ఇది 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 అని చెప్పేసి మనం లెక్కలు వేసుకుంటే అంచనా వేస్తూ ఉంటాం. ఈ అంచనాలకి ఏది అందని తత్వం ఏదైనా ఉంది అంటే, అంటే మైండ్ అనేది కొలవలేనిది, చూడలేనిది, వినలేనిది, అలాగే మైండ్ స్పర్శించలేనిది, ఏది స్పర్శ ద్వారా స్పర్శించలేనిది. సో ఏదన్నా ఉంది అంటే కనుక అది శివతత్వం. సో ఈ శివతత్వాన్ని దురదృష్టవశాత్తు మనం ఏం చేస్తున్నామంటే నామరూపాల్లోకి ఇరికించేసి లిమిటెడ్ పర్సెప్షన్లోకి తీసుకొచ్చేసి మనం చేస్తూ ఉన్నాం. అంటే ఇది తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ యాక్చువల్లీ ఒక మనిషి ఈ త్రీ డైమెన్షనల్ ప్రపంచం నుంచి విశ్వంలోకి అంటే శివతత్వంలోకి కనెక్ట్ అవ్వాలి అంటే కనుక రకరకాల సాధనా మార్గాలు ఉంటాయి. వాటిలో భక్తి యోగం ఒకటి, జ్ఞానయోగం ఒకటి, ఇలా రకరకాలు ఉంటాయి. సో భక్తి యోగంలో ఏమవుతుందంటే కనుక సో చాలామంది రోజువారీ పనుల్లో వర్క్ చేసుకుంటానో లేకపోతే ఉద్యోగాలు చేసుకుంటానో రకరకాలుగా లౌకిక ప్రపంచంలో బతుకుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి అదే పనిగా ధ్యానం చేసుకుంటానో లేకపోతే మాయను వదిలించుకుంటానో తన ఆలోచనలు తాను గమనించుకుంటా మాయను విడి చేసుకొని జ్ఞానయోగం అంత సాధన కష్టం అవుతుంది. కాబట్టి భక్తి యోగాలో ఏం చేస్తారంటే ఒక రూపాన్ని పెట్టేసేసి ఈ రూపం వైపు రోజు నువ్వు చూస్తూ ఉండు, రోజు పూజ చేస్తూ ఉండు, ఆటోమేటిక్గా నీకు ఆ రూపానికి మధ్య ఏకత్వం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీకు దేవుడిని నువ్వు రీచ్ అవుతావు అని చెప్పేసి అనే పద్ధతిని సృష్టించున్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే రూపం పెట్టుకున్న తర్వాత రూపం అక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నానని చెప్పేసి అనే డిఫరెన్స్ని పీపుల్ జీవితాంతం అనుభవిస్తున్నారు. అంటే దేవుడు నాలో లేడు, దేవుడు బయట ఉన్నాడు, ఆ దేవుడు ఎప్పుడు నాకు కరుణిస్తాడనే ఎక్స్పెక్టేషను మైండ్కు ఉండే బేసిక్ క్వాలిటీ ఏంటంటే దేవుడు ఎప్పుడు నాకు కరుణిస్తాడని జీవితాంతం వెతుకులాడుతూనే ఉంటారు. ఎందుకంటే దేవుడు నాలో లేడు, బయట ఉన్నాడు, ఫోటో అక్కడ ఉంది కాబట్టి. సో ఇక్కడ నుంచి ప్రాబ్లం అనేది వస్తుంది. సో శివతత్వానికి నిజంగా చేరుకోవాలి అంటే ఒక రూపం కాదు, నిరాకారమైన స్థితి ఏదైతే ఉంటుందో zero state of quantum field అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ జీరో స్టేట్కి చేరుకోగలిగినప్పుడు మాత్రమే శివతత్వం అనేది అర్థమవుతుంది.
ఈ కార్తీక మాసంలో దీపారాధనకి, నదీ స్నానాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. వీటి వల్ల ఏంటి ప్రయోజనం?
యాక్చువల్లీ ఏంటంటే దీపారాధనే చూద్దాం. ఒక దీపాన్ని వెలిగించినప్పుడు మీరు చూస్తే కనుక ఆ దీపం అనేది మీరు స్ప్లిట్ అంటే విభజన నుంచి ఒక సింగిల్ డాట్ రూపంలోకి వచ్చిన ఒక ఆకారమే మీరు అనుకోండి. ఏది ఆకారం రూపంలో చూడాలంటే అప్పటిదాకా వాస్తవంగా స్ప్లిట్గా ఉండే పర్సనాలిటీ అంటే మీ అభిప్రాయాలు వేరు. అంటే మనిషి ఎక్కడ దేవుడి నుంచి సపరేట్ అవుతాడంటే మీరు దేవుడే, నేను దేవుడే, అందరూ దేవుడు అంశ నుంచి వచ్చామని చెప్పేసి అని మంచిగా కబుర్లు చెప్పుకుంటా ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ విడిగా వచ్చేటప్పటికే మీ అభిప్రాయాలు, మీ చదివిన పుస్తకాలు, మీకు నచ్చిన హీరో, మీకు నచ్చిన విషయాలు, మీకు నచ్చిన ఫుడ్డు అన్నీ మీరు నేను ఇది నేను ఇది అని చెప్పేసి మీరు ఫైట్ చేస్తూ ఉంటారు. నేనేం చేస్తాను, నాకు ఇది నచ్చుతుంది స్వరూప గారు అని చెప్పేసి అని నేను ఫైట్ చేస్తాను. సో ఇప్పుడు ఏమవుతుంది, దేవుడి నుంచి వచ్చిన ఒక రెండు అంశాలుగా మీరు నేను ఫైట్ చేసుకుంటా వచ్చినప్పుడు స్ప్లిట్ ఏర్పడింది. అంటే దేవుడి యొక్క ఎనర్జీ ఏమైంది, ఇలా ఉన్నది కాస్త వచ్చేటప్పటికే యాక్చువల్లీ మీకు ట్రయాంగిల్లో దేవుడు అనేది పైన ఉండే కోన్ అనుకుందాం, ఈ కింద ఉండే డిఫరెంట్ కోన్స్గా మీరు నేను ఉన్నాం అనుకుందాం. ఇప్పుడు ఏమవుతుంది, సపరేషన్ ఏర్పడింది. ఈ సపరేషన్ అంతా కలిసి మళ్ళా పైకి సింగిల్ ఎనర్జీగా మెర్జింగ్ అవ్వాలంటే, అద్వైత స్థితికి చేరుకోవాలంటే కనుక మా అభిప్రాయాలు వేరైనా కూడా మేము ఒక అన్కండిషనల్ లవ్ ఉన్న సోల్సమే, విశ్వంలో ఉన్న శక్తి రూపాలమే, దేవుడి రూపాలమే అని చెప్పేసి అనే స్థితికి మనిషి చేరుకోవాలి అంటే ఆ స్థితిని గుర్తు తెచ్చే ఏదైనా రిప్రజెంటేషన్ కావాలి. కాబట్టి ఆ రిప్రజెంటేషనే దీపం.
నదీ స్నానాలు.
నదీ స్నానాలు వచ్చేటప్పటికి మనిషిని పవిత్రంగా ఉంచడం కోసం, అంటే శారీరకంగా మనిషి పవిత్రంగా ఉన్నాడు అనుకోండి. సో నదిలో ఏమవుతుందంటే యాక్చువల్లీ చాలామంది చెరువుల్లో కానీ వీటిలో స్నానాలు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. నదిలో ప్రవహించే నీటిలో ఉండే ఎనర్జీ డైనమిజం ఉంటుంది. ఎందుకంటే రాళ్ల మీద ఎలా ఎలా పడుతూ వచ్చేసి, సో ఎనర్జీ మూమెంటంలో ఎలా ఎలా వచ్చేసినప్పుడు ఏమవుతుందంటే మూమెంట్ ఇది ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను.
యాక్చువల్లీ ఇక్కడ నేను కూర్చొని ఉండి ఏ పని చేయకుండా ఎలాగే కూర్చొని ఉంటే కనుక నా శరీరంలో బ్లడ్ సప్లై సరిగా ఉండదు కదా. సేమ్ అదే పద్ధతిలో స్టాగ్నెంట్గా ఉండే వాటర్లో శక్తి ఉండదు, నదిలో ప్రవహించే నదిలో వచ్చి శక్తి ఉంటుంది. సో కార్తీక మాసంలో వచ్చేటప్పటికి మనిషి శక్తి కదలికలు సరిగా లేక చలి వలన బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయేసి ఆటోమేటిక్గా మనిషి వచ్చేటప్పటికి ఎనర్జీ తక్కువగా ఉంటుంది. కాబట్టి నదీ స్నానం చేయటం ద్వారా ఆ డైనమిక్ నేచర్ ఆఫ్ ఇది తన శరీరంలో రావడానికి ఇది హెల్ప్ అవుతుంది.
శ్రీధర్ గారు, బోళాశంకరుడైన శివుడు అభిషేక ప్రియుడు.
యా,
ఆయనకి లింగాకారానికి కావచ్చు, విగ్రహానికైనా అభిషేకాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కార్తీక మాసంలో. దీన్ని మనం ఎలా చూడాలి?
యాక్చువల్లీ అభిషేకాలు చేయటము ఇదంతా కూడా భక్తి యోగాలో కొన్ని పద్ధతుల్లో, భక్తి యోగాలో ఏమవుతుందంటే లింగాకారాన్ని పూజించటం ద్వారా మన స్థితి అభిషేకం చేసేటప్పుడు మన మానసిక స్థితి వచ్చేటప్పటికి నేను మనిషిని, నేను సపరేట్ అని చెప్పేసి భావన నుంచి ఇప్పుడు నేను శివుడు, నేను ఒకటే అని చెప్పేసి అనే స్థితికి రావాలంటే కనుక చేసే పని మీద మైండు, బాడీ, సోల్ ఒకే హార్మోన్లోకి రావాలి. అలా రావాలి అంటే ఒక పని ఉండాలి. ఆ పని ఏంటి? అభిషేకం కావచ్చు, పూజ కావచ్చు, నామాలు చదవటం కావచ్చు, లేదా యజ్ఞాలు చేయటం కావచ్చు. ఆ యజ్ఞాలు కొన్ని రకాల ఎనర్జీ స్టిమ్యులెంట్స్ని, ఇప్పుడు నెయ్యి ఇలాంటివన్నీ యూజ్ చేసి స్టిమ్యులెంట్స్ని యూజ్ చేసేసి అక్కడ ఎనర్జీ ఫ్రీక్వెన్సీని, ఆ చుట్టూ యాంబియన్స్ని క్రియేట్ చేయడం కావచ్చు, ఎనర్జీస్ని ఇన్వైట్ చేయడం కావచ్చు, యూనివర్సల్ ఎనర్జీస్ని. ఇవన్నీ కూడా భక్తి యోగాలో ఏర్పాటు చేయబడిన కొన్ని పద్ధతులు. ఎందుకంటే కనుక అక్కడ ఒక రూపం ఉంటేనే నమ్మే స్థితిలో భక్తులు ఉన్నారు కాబట్టి భక్తి యోగాలో, అంటే రూపం లేకుండా శివుడిని చేరుకునే వాళ్ళు, రూపంతో సంబంధం లేకుండా సాధనలు చేసేవాళ్ళు జ్ఞానయోగాలో ఉంటారు. సో వాళ్ళకి అసలు రూపంతో సంబంధం లేదు, కళ్ళు మూసుకుంటే కనుక శివతత్వంలోకి వెళ్ళిపోతారు, జీరో స్టేట్కి వెళ్తారు. సో దాన్ని ఎంచుకున్న వాళ్ళకి అసలు రూపంతో సంబంధం లేదు. కానీ భక్తి యోగాలు వచ్చేటప్పుడు నాకు రూపం కనపడితే నమ్మగలుగుతున్నాను అనే స్థితిలో ఉన్న వాళ్ళ కోసం, సరే రూపాన్ని చూడు, శివలింగాన్ని చూడు, అభిషేకం చేస్తూ ఉండు, చేసేటప్పుడు శివుడు నేను ఒకటే అని చెప్పేసి అనే స్థితికి వెళ్ళు, వెళ్ళినప్పుడు నీకు శివుడు కనెక్ట్ అవుతాడు అని చెప్పటం అభిషేకంగా నీ పనులు, వీటన్నిటి యొక్క లక్ష్యం.
కార్తీక మాసంలో వనభోజనాలు కూడా చేస్తూ ఉంటారు. ఉసిరి చెట్ల కింద భోజనాలు, తోటల్లోకి వెళ్ళడం, అందరినీ కలవడం, ఇది కార్తీక మాసంలోనే ఎందుకు చేస్తూ ఉంటాము?
ఎందుకంటే అప్పటిదాకా మనుషులంతా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండిపోయేసి, మేము సపరేటు, మేము సపరేటు, నేను బాగా సంపాదించాను, నీకంటే మంచి కారు కొనుక్కున్నాను, లేకపోతే నీకంటే మంచి ఉద్యోగం నాకు ప్యాకేజ్ ఉంది అది అని చెప్పేసి అని పీపుల్ అంతా స్ప్లిట్ అయిపోయేసి ఆ డిఫరెన్స్ కాన్ఫ్లిక్ట్ మెంటాలిటీలో మనుషులంతా యూనివర్స్ నుంచి అంటే శివతత్వం నుంచి విభజించబడిన ఎనర్జీస్గా ఎవరికి వాళ్ళు కొట్టుకుంటానో, సంఘర్షణ పడతానో, అసూయలతో నీషలతోనో ఉండే వాళ్ళంతా ఒక దగ్గరికి వచ్చి కలెక్టివ్గా ఉంటే ఇదంతా ఈ శక్తి అంతా వాళ్ళప్పుడు నవ్వుకునే జోక్స్ కావచ్చు, వాళ్ళు సంతోషంగా గడిపేవి కావచ్చు, అందరం మేమంతా ఒకటే అని చెప్పేసనే యునైటెడ్ ఫీలింగ్ కావచ్చు. ఇదంతా ఎక్కడ తీసుకెళ్తుందంటే ఫైనల్గా ఓకే నాకు ఎలాంటి సమస్యలు ఈ భూమి మీద లేవు అనే మానసిక స్థితికి తీసుకెళ్ళినప్పుడు, మనుషులంతా కలిసి ఒకే దగ్గర స్పెండ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా మనిషికి కాన్ఫ్లిక్ట్ మాయ తప్పిపోతే ఆటోమేటిక్గా శివుడి దగ్గర అవుతాడు. అందుకోసం ఏర్పాటు చేయబడ్డవి.
ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇంకా మనం ఏం చేయాలంటారు?
ఎక్కడైతే కనుక అహాన్ని కలిగి ఉన్నామో, నేను ఇది, నాకు ఇది, సో నాకు బాగా నాలెడ్జ్ ఉంది, నేను ఏదైనా బాగా మాట్లాడగలుగుతాను, నేను బాగా సంపాదించగలుగుతాను, నేను ఎంత గొప్ప కారైనా కొనగలుగుతాను, సో నన్ను మించినాడు ఈ ప్రపంచంలో లేడు అనే స్థితిలో ఉన్నంత కాలము శివుడు అనే వ్యక్తి అంటే వ్యక్తిగా చూస్తున్నా, దేవుడిగా చూస్తున్నా. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఎనర్జీగానే చూస్తాను. క్వాంటమ్ ఫీల్డ్ అంటే ఏంటంటే స్వరూప్ గారు, యాక్చువల్లీ ఇక్కడ ఈ కుర్చీ ఉంది కదా, ఈ కుర్చీని వచ్చేటప్పటికే ఒక మ్యాటర్ లాగా చూస్తున్నారు, అంటే ఒక వస్తువులాగా చూస్తున్నారు. నన్ను కూడా వచ్చేటప్పటికి, నన్ను మిమ్మల్ని వచ్చేటప్పటికి మనం మనుషులుగా చూస్తున్నాం రకరకాలుగా. అన్నీ కూడా ఎనర్జీసే. తక్కువ వైబ్రేషనల్ ప్యాటర్న్స్ ఉన్నాయి కాబట్టి ఇలా పడి ఉన్నాయి, ఇవి కదలట్లేదు. కానీ మీరు గమనిస్తే దాదాపు 30-40 ఏళ్ల పాటు వీటిని అలాగే పరిశీలిస్తూ ఉంటే, వీటికి ఒక ప్రత్యేకమైన కెమెరా పెట్టి వీటిని రికార్డు చేస్తూ ఉంటే ఫుటేజ్ని, వీటిల్లో సటిల్గా వచ్చే చేంజెస్ కూడా రికార్డు చేయొచ్చు.
అవునా?
100% ఖచ్చితంగా చేంజెస్ వస్తాయి.
చేంజెస్ వస్తాయా ఇందులో?
ఆ చేంజెస్ మీకు ఇది క్షీణించిపోవడం ద్వారా కావచ్చు, దీంట్లో ఉండే ఐరన్ వచ్చేటప్పుడు ఆక్సిడైజేషన్ జరగటం ద్వారా తుప్పు పట్టడం అంటారు చూసారా. తుప్పు అంటే ఏంటి? తుప్పు ఎక్కడి నుంచి పడుతుంది? అప్పటిదాకా లేనిది ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే కొన్ని చోట్ల మీరు ఇళ్లలో కూడా చూడండి, ఒక మూలన చిన్న మట్టిలా కనపడిద్ది. ఆ మట్టిని అలాగే చూస్తూ ఉంటారు. ఒకరోజు తెల్లారి చూస్తే అక్కడ ఆ మట్టిలోంచి పురుగులు వస్తాయి. మట్టి పురుగులుగా ఎలా మారింది? ఎక్కడి నుంచి రావు, ఆ మట్టిలోంచే పుడతాయి. బియ్యం డబ్బాల్లో కూడా చూడండి పురుగులు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే గనక ఎనర్జీ ఒక రూపం నుంచి ఇంకో రూపానికి మారుతూ ఉంటుంది. సో శివుడన్నా కూడా ఒక సుప్రీం ఎనర్జీ, సుప్రీం ఎనర్జీని ఒక లోకలైజ్డ్ ఫార్మ్ ఆఫ్ ఎనర్జీగా, అంటే లోకలైజ్డ్గా అంటే కనుక మనం ఒక చిన్న డాటులాగా ఈ భూమి మీదకు వచ్చిన వాళ్ళం సుప్రీం ఎనర్జీతో సోర్స్తో కనెక్ట్ కావాలి అంటే చేసే సాధనే మనకి కార్తీక మాసం కావచ్చు, లేకపోతే శివుడికి సంబంధించిన పూజలు కావచ్చు, లేకపోతే జ్ఞానయోగాలు అయితే మెడిటేషన్స్ కావచ్చు, ఇంకా రకరకాల ఎనర్జీ ప్రాక్టీసెస్ కావచ్చు.
శ్రీధర్ గారు, గత కొద్ది రోజులుగా మీరు అఘోరిని చూస్తూనే ఉన్నారు. దాదాపు నెల రోజులుగా ఆమె ట్రెండింగ్లో కనిపిస్తుంది. ఒక వ్యక్తి అసలు శవంతో మాట్లాడడం కుదురుతుందా?
వాస్తవంగా వీడియో క్లిప్ చూస్తే నాకు అనిపించింది ఏంటంటే, అఘోరాలు, అఘోరీలు అంటే కనుక ఖచ్చితంగా నాకు గౌరవం ఉంది. నేను సాధకుడిని. సాధకుడిని అంటే నేను ధ్యానం చేస్తాను, ఎనర్జీ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటాను. ఎనర్జీ ప్రాక్టీసెస్ అంటే సైంటిఫిక్ ఆస్పెక్ట్లో న్యూరాలజీ, న్యూరో సైన్స్ వీటన్నిటికి సంబంధించి అవగాహనతో శరీరంలో శక్తి మూమెంటం ఎలా జరుగుతుంది, టీసీఎం అని చెప్పేసి అంటే మెరిడియన్స్ కావచ్చు, చక్రాస్, వీటన్నిటి మీద అవగాహన ఉన్న వ్యక్తిగా చెబుతున్నాను. వాస్తవంగా అఘోరాలు, అఘోరీలు అంటే కనుక నాకు గౌరవం ఉంది. కానీ తను ఎవరైతే అఘోరీ మనం మాట్లాడుకుంటూ ఉన్నామో తను శవం ముందు వెళ్ళేసి సడన్గా కారు దిగేసి అలా సంథింగ్ సైకిల్ చేసుకుంటూ చేస్తున్నదంతా కూడా 100% తను మెంటల్ బ్యాలెన్స్ ఉన్నట్లుగా అనిపించడం లేదు. ఎందుకు తను మాట్లాడగలుగుతుందా లేదా అని చాలా ఏదో సంథింగ్ తను మాట్లాడింది అన్నట్లుగా పీపుల్ భ్రమిస్తున్నారంటే, యాక్చువల్లీ ఎవరినైనా కూడా అడగండి, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మనిషి చనిపోయిన తర్వాత నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అంటారు, ఎన్డీఏ అని చెప్పేసి అంటారు. నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అంటే ఒక మనిషి మరణానికి చేరువవుతున్న దగ్గర నుంచేసి చనిపోయిన తర్వాత ఎంతసేపు అతన్ని లేదా ఆమె యొక్క కాన్షియస్నెస్ ఆ శరీరంలో ఉంటుంది, ఆత్మ ఎంతసేపు ఉంటుంది, ఆ తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది. సో జర్నీ ఆఫ్ సోల్స్ ఇలా కొన్ని అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతోమంది చనిపోయిన వాళ్ళ ఇంటర్వ్యూస్, అంటే వాళ్ళ యొక్క పాస్ట్ లైఫ్కి సంబంధించేసేసి వాళ్ళనే ఒక సపరేట్ హిప్నటిక్ స్టేట్కి తీసుకెళ్ళేసి రిట్రీవ్ చేసినప్పుడు ఇన్ఫర్మేషన్, ఇదంతా చాలా పెద్ద సైన్స్ యాక్చువల్లీ. సో దీంట్లో వాస్తవంగా ఒక మనిషి, చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను, మరణ వేదనకు గురవుతూ ఒక హార్ట్ ప్రాబ్లమో లేకపోతే ఏదో సంథింగ్ రకరకాల ప్రాబ్లమ్స్తో ఒక మనిషి లాస్ట్ ఒక గంట సేపటి నుంచి చేసి అతని శరీరం నరకయాతన పడుతుంది అనుకోండి. సో డాక్టర్లు అంతా హాస్పిటల్లో వచ్చేటప్పటికే బతికించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారనుకోండి. ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఈ శరీరం తట్టుకోలేదు, ఈ శరీరం ఇక కొనసాగదు అని చెప్పేసి అనే అవగాహన ఈ కాన్షియస్నెస్కి సోల్కి వచ్చినప్పుడు సోల్ ఆటోమేటిక్గా సపరేట్ అయిపోతుంది, బాడీ మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇది చాలా సైంటిఫికల్గా ప్రూవ్ అయింది, ఎవరైనా ఇంటర్నెట్లో కావాలంటే వెతికి పట్టుకోవచ్చు. సో ఇక్కడ ఈ అఘోరి చనిపోయి ఆల్మోస్ట్ చనిపోయిన తర్వాత ఒక 24 అవర్స్ లేదా 12 అవర్స్లోనూ వచ్చేసి తీసుకెళ్తారు. తీసుకెళ్ళేటప్పుడు ఆత్మ ఉంటుంది కదా అని చెప్పేసి అని పీపుల్ అనుకోవచ్చు. సపరేట్ అయిన ఆత్మ వచ్చేటప్పటికే అక్కడే ఉండాలి అని చెప్పేసి అనుకోవటంలో ఏమి లేదు. ఒకవేళ నిజంగా ఆత్మే ఉంటే కనుక అక్కడే ఆ శవం చుట్టూ తిరిగి ఉంటే కనుక అక్కడ దాకా కారు తీసుకొచ్చి అక్కడే దిగాల్సిన పని లేదు. 1 కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడే అఘోరికి ఆత్మ కనపడి ఉండాలి, అంతే కదా లాజికల్గా. ఎందుకంటే తను ఎనర్జీస్ని ఐడెంటిఫై చేయగలిగే శక్తి ఉంటే, సో ఒక శరీరం చుట్టూ తిరుగుతున్న ఆత్మను ఐడెంటిఫై చేయగలిగే శక్తి ఉంటే కిలోమీటర్ దూరంలో ఉన్నా కూడా 1 కిలోమీటర్ దూరంలో వచ్చేటప్పటికి ఎవరో చనిపోయారు, వాళ్ళ ఆత్మ నాకు సెన్స్ అవుతుందని చెప్పేసి అనే శక్తి తనకు రావాలి. మరి అది లేదు కదా.
అక్కడికి వచ్చేసి తను ఏదో సంథింగ్ చేయటం అనేది మ్యానిపులేషన్.
ఇంకొక వైపు చూస్తే అసలు ఈమె మెంటల్ కండిషన్ ఏంటి అని రకరకాల డౌట్స్ వస్తూ ఉన్నాయి. ముత్యాలమ్మ ఆలయం దగ్గర నేను ఆత్మార్పణ చేసుకుంటాను అని చెప్పేసి పెట్రోల్ బంక్ పెట్రోల్ can పట్టుకొని బయలుదేరిపోయింది. మళ్ళీ ఇటు చూస్తే శ్రీకాళహస్తిలో ఏకంగా మీద పోసుకుంది, కారు మీద కూడా పెట్రోల్ పోసింది. ఇప్పుడు చూస్తే భీమేశ్వర ఆలయానికి కూడా మళ్ళీ పెట్రోల్ can పట్టుకొని వెళ్ళింది. అంటే ఎవరిని బెదిరించడానికి ఇవన్నీ చేస్తుంది? ఆమె మెంటల్ బ్యాలెన్స్ ఏంటి అంటారు?
వాస్తవంగా ఇప్పుడు అఘోరాలు అఘోరీలు అంటే కనుక ప్రత్యేకంగా వాళ్ళని పూజిస్తూ ఉంటారు. పూజించడం వాళ్ళు చాలా ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు. ఎందుకు చూస్తారంటే యాక్చువల్లీ ఆధ్యాత్మికంగా ఎదగటానికి డిఫరెంట్ పద్ధతులు ఉంటాయి. సో మంత్రము, యంత్రము, తంత్రము అని చెప్పేసి అని. సో వీటిల్లో రోజు మనం చేసే పూజలో ఇలాంటివంతా కూడా మంత్రం కిందకు వస్తాయి. అంటే మన సహస్రనామాలు చదవటం కావచ్చు, ఇలాంటివంతా కూడా దేవుడి ముందు రకరకాల వ్రతాలు చేయటం కావచ్చు, ఇలాంటివంతా మంత్రాల కిందకు వస్తాయి. మంత్రం ద్వారా ఒక మనిషి అక్కడ ఉండే ఫోటో రూపంలో ఉన్నా కావచ్చు, విగ్రహం రూపంలో ఉన్నా కావచ్చు, లేకపోతే నిరాకారంగా ఉన్నా కావచ్చు, మంత్ర రూపంలో శబ్దాన్ని శక్తి రూపంలో వచ్చేటప్పటికి రకరకాల బీజాక్షరాల రూపంలో మంత్రం పఠించేటప్పుడు శక్తి మొత్తాన్ని కదలిక తెచ్చుకోవడం ద్వారా మూలాధార చక్రాన్ని సహస్రార చక్ర వరకు ఎనర్జీ మొత్తాన్ని కూడా మూమెంటం తెచ్చుకొని కుండలిని శక్తిని యాక్టివేట్ చేసి యూనివర్స్లోకి ట్రాన్సెండెంట్ అయ్యే స్థితికి వెళ్ళడం అనేది మంత్రం కిందకు వస్తుంది. సో అంటే అప్పుడు మనిషి ఏంటి నిజమైన మంత్ర సాధన చేస్తూ వెళ్తే కనుక చాలా ఏళ్ల పాటు చేస్తూ ఉంటే కనుక ఎనర్జీ బ్లాకేజెస్ అన్ని క్లియర్ అయిపోయేసి అన్ని చక్రాస్లో క్లియర్ అవుతాయి. సో మంత్రం అనేది అదైతే, ఇక్కడ తంత్రం వచ్చేటప్పటికి తాంత్రికము ఎవరైతే అఘోరాలు అఘోరీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తాంత్రిక విద్యకు సంబంధించిన వాళ్ళు. తంత్రం కూడా తప్పేం కాదు, కానీ తంత్రంలో ఏమవుతుందంటే రెండు రకాలు. వాస్తవంగా చెప్పాలంటే కనుక కొంతమంది తాంత్రిక విద్యలో వచ్చేటప్పటికి ఎదుటి వ్యక్తి పట్టణానికి సంబంధించేసి ఎవరన్నా చంపేయాలో, లేకపోతే వాళ్ళకి అది కావాలో ఇది కావాలో, లేకపోతే ఒకళ్ళకి రాజ్యం కావాలని చెప్పేసిన వాళ్ళ కోసం ప్రత్యేకంగా యాగాలు చేయటం ఇలాంటివి చేయటం చేస్తూ ఉంటారు. తంత్రంలో మంత్రంలో ఒక చిన్న తప్పు జరిగినా కూడా దానివల్ల పెద్ద ఇంపాక్ట్ ఉండదు. కానీ తంత్రంలో వచ్చేటప్పుడు ఒక చిన్న మిస్టేక్ జరిగినా కూడా ఆటోమేటిక్గా అది బెడిసి కొడుతుంది. సో తాంత్రిక విద్యలో వచ్చేటప్పటికి ఈ టైప్ ఆఫ్ వీటితో పాటు అఘోరాలు వీళ్ళంతా ఏం చేస్తారంటే శివుడి యొక్క అనుగ్రహం కోసం, శివ సాయుధ్యం పొందడం కోసం. సో శివుడు అంటే జీరో స్టేట్కి వెళ్ళిపోవడం. ఒక రకంగా చెప్పాలంటే శివుడు అంటే శూన్యం, శూన్యం అంటే జీరో స్టేట్కి వెళ్ళిపోవడం. జీరో స్టేట్కి వెళ్ళడం కోసం ఏం చేస్తారు? కఠోరమైన సాధన చేస్తూ ఉంటారు. కఠోరమైన సాధన అంటే వాళ్ళు లౌకిక ప్రపంచంలో బయట ప్రపంచంలో కనెక్ట్ అయ్యే ఉండరు. అసలు బయట ప్రపంచంలో మనుషులు కానీ మీడియా కానీ వీళ్ళంతా వాళ్ళకి పట్టరు. అందుకని మీరు చూడండి, శ్రీశైలంలో శివరాత్రి అప్పుడు నార్త్ నుంచి చాలామంది అఘోరాలు వస్తూ ఉంటారు. వచ్చేసి వాళ్ళు అలా వచ్చేసి శ్రీశైలం అడవుల్లో కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయేసి వాళ్ళు దర్శనం చేసేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చారని కానీ మిగతా వాళ్ళు పట్టించుకుంటున్నా, మిగతా వాళ్ళు మాట్లాడినా వాళ్ళు అసలు పట్టించుకోరు. వాళ్ళకి బయట ప్రపంచంలో సంబంధం లేదు. సో నిజంగా చెప్పాలంటే లౌకిక ప్రపంచంలో ఉండే ఏ వ్యక్తి కూడా శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందలేరు. శివుడు అంటే శూన్యం. సో ఆ శూన్యాన్ని కోరుకునే వ్యక్తిగా చెప్పుకోబడే అఘోరి బయట ఎమోషనల్ డ్రామా ఆడుతుంటే కనుక అది ఆ విషయాన్ని పీపుల్ ఆలోచించాలి.
ఈ అఘోరి అనేక శివాలయాలకి వెళ్తోంది, విఐపి దర్శనాలు చేసుకుంటుంది, అక్కడికి వెళ్ళి ఏదో పూజలు చేసినట్టుగా చేస్తోంది. మరి దాన్ని నటన అంటారా, నిజంగా ఆమెకు పూజలు చేసే శక్తి కూడా ఉంది అంటారా?
కంప్లీట్గా ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం చూస్తే కనుక పబ్లిసిటీ స్టంట్. ఎందుకంటే అందరూ కూడా మీడియా వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా రకరకాల వేషాలు వేసినప్పుడు మీడియా వాళ్ళంతా కూడా వెంటబడుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా పబ్లిసిటీ స్టంట్, అంతకు మించి ఏమీ లేదు. ఒక రకంగా చెప్పాలంటే కనుక సాధనలో ఉన్న ఏ వ్యక్తి కూడా పబ్లిసిటీ గురించి తాపత్రయపడరు. లౌకిక ప్రపంచం అనే దాని పట్ల ఎప్పుడైతే మనిషికి ఆసక్తి పోతుందో, మూలాధార అలాగే స్వాధిష్టాన మణిపూరక ఈ మూడు లోయర్ చక్రాసు, ఈ మూడు లౌకిక ప్రపంచంలో గుర్తింపు గురించి, పేరు గురించి, అలాగే ఎగ్జిస్టెన్స్ గురించి, నేను ఈ భూమి మీద చాలా పేరు ప్రఖ్యాతులు ఉండాలని కోరుకునేవి. ఆ చక్రాస్లో ఉన్నవాళ్ళు సహస్రార చక్రాన్ని శివుడితో కనెక్ట్ అయ్యేదానికి అవరు. ఇది ఏ సాధకుడికైనా అర్థమయ్యే విషయం.
మరి ఇప్పుడు ఓకే, శివుడు అంటే శూన్యం అని మీరే అన్నారు కదా, అందుకే అసలు ఆమె సీన్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఒంటి మీద నూలుకు పోగు కూడా లేకుండా అలాగే తిరుగుతూ ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? సమాజం అసలు ఆమె అలా తిరగడాన్నే ఇష్టపడలేదు, ఆమెకి ఒంటి మీద బట్ట కట్టే వరకు అందరూ పట్టుబట్టారు. దీన్ని మనం ఏమనాలి?
ఆహారంలో శూన్యత ఉండటం కాదండి, ఆహారంలో వచ్చేటప్పటికి డ్రెస్సింగ్ స్టైల్లోని వీటన్నిటిలో ఆల్మోస్ట్ మనం చూస్తూ ఉన్నాం.
ఎస్,
ఎంతోమంది చాలా ఏళ్ల బట్టి నేను చూస్తూ ఉన్నాను, ఎంతోమంది స్వాములుగా చలామణైన వాళ్ళంతా కూడా, ఆధ్యాత్మిక గురువులుగా చలామణైన వాళ్ళంతా కూడా ఒక అద్భుతమైన వేషధారణ ఉండేసేసేసి మంచిగా నామాలు పెట్టేసేసుకొని ఇక మమ్మల్ని మించిన గురువులు లేరని చెప్పేసి అంతగా పాదాల మీద పడేలాగా చేసేసుకొని ఉన్న వాళ్ళంతా ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎదిగారని చెప్పేసి అంటే కనుక, ఆధ్యాత్మికంగా ఎదిగిన ఎవరో కూడా పాదాల మీద పడమని చెప్పేసి అని కోరుకోరు. నాకు ఈ 5 స్టార్ హోటల్లో ఉంటేనే మీ ఊరికి వస్తానని చెప్పేసి అన్నారు. లేకపోతే కనుక నాకు చుట్టూ ఎంత భద్రత ఉంటేనే, లేకపోతే నన్ను మీరంతా వింటే మాత్రమే నేను ఉంటాను, లేకపోతే కనుక నేనేదో ఉద్ధరించడం కోసం వచ్చానని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ అఘోరి మాట్లాడే మాటలు మనం చూస్తే కనుక ఈ పర్టిక్యులరు ఏదైతే కనుక ఆధ్యాత్మికంగానో లేకపోతే ఇక్కడ ఉండే దేశ సంస్కృతి సంప్రదాయాలను కాపాడటం కోసం వచ్చానని చెప్పేసి ఒక ఉద్దేశం కోసం మాట్లాడుతుందో చూసారా. అసలు అలా ఉద్దేశం కోసం వచ్చేవాళ్ళు అఘోరీలు అఘోరాలు కారండి. వాళ్ళు సాధనలో ఉంటారు. మీరెవరో అసలు మీరు ప్రపంచాన్ని కాపాడటానికి వచ్చారు అని చెప్పేసి అని చెప్పుకోవటం అనేది అఘోరి యొక్క అఘోరా యొక్క స్థానం కాదు. ఎందుకంటే they are no way connected to the 3 dimensional వాళ్ళు. సో అది నిజంగా సాధనలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. సో సింపుల్గా పీపుల్ ఏం చేస్తుంటే ఆహారాన్ని చూసేసి నిజంగా ఆవిడ అఘోరీలాగా ప్రవర్తిస్తుంది కాబట్టి అఘోరి అని చెప్పేసి అనుకుంటున్నారు అంతే.
మరి ఆమె చేస్తున్నది ఓన్లీ పబ్లిసిటీ స్టంట్గానే చూడాలా, లేదా దీని వెనక ఇంకేదైనా వ్యూహం ఉందనుకోవచ్చా?
అంటే ఖచ్చితంగా పబ్లిసిటీ స్టంట్. ఎందుకంటే ఇక్కడ స్పెసిఫిక్గా మనం చూస్తే కనుక ఏ రోజు తన ప్రవర్తన ఎలా ఉంటుందో కూడా మనం చెప్పలేని పరిస్థితి. తన యొక్క పీపుల్ రెస్పాన్స్‌ని బేస్ చేసేసుకొని గాని, నిజంగా ఆమె సాధనకు సంబంధించేసి ఒక అరగంట కూర్చొని మా సాధన ఎలా ఉంటుంది అని చెప్పేసి చెప్పమని చెప్పండి. నిజంగా శివుడి యొక్క అనుగ్రహం పొందాలనుకోని లౌకిక జీవితంలో ఉండే ఇబ్బందులు పడుతూనో, లేకపోతే కనుక నిజంగా స్పిరిచువల్ ప్రాక్టీస్ చేద్దామని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటే ఉండొచ్చు. సో నిజంగా మీరు ఆవిడ అఘోరి వచ్చేటప్పటికి తను సాధన చేస్తున్న వ్యక్తి అయితే, మీరు ఎవరైనా కూడా శివుడి అనుగ్రహం పొందాలి అంటే ఇలా ఉండండి, ఈ నియమాలు పాటించండి, ఇలా చేయండి, మాకు ఇలా ఉంటాయి, ఆ టైప్ ఆఫ్ అవగాహన, ఎన్లైట్మెంట్ ఇవ్వమని చెప్పండి. అది ఇంపార్టెంట్. సో ఎందుకు మిగతావంతా కూడా ట్రాష్. సో ఖచ్చితంగా తన యాక్షన్స్ అంతా కూడా మ్యానిపులేటెడ్. ముఖ్యంగా చెప్పాలంటే మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయినప్పుడు ఒకటే, రెండు రకాల ఆస్పెక్ట్స్ కనపడుతున్నాయి. రెండోది పబ్లిసిటీ కోసం. ఈ రెండు ఆస్పెక్ట్స్ తన కనపడుతున్నాయి.
ఆవిడ మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయింది అంటున్నారు. సరే, అఘోరి కాబట్టి అలా ఉంది, ఆమె ఫ్లాష్ బ్యాక్ ఇంకేదైనా కావచ్చు అనుకోవచ్చు. మరి ఈ జనానికి ఏమైందంటే ఎందుకు ఆమె వెనక అంతగా పడుతున్నారు? ఆమెను ఒక దేవుళ్లాగా ఎందుకు చూస్తున్నారంటారు?
ఎప్పుడైనా కూడా ఏమవుతుందంటే ఒక సీరియస్ యాక్టివిటీ లేదనుకోండి, సింపుల్గా చెప్పాలంటే ఒక సీరియస్ యాక్టివిటీ లేకపోతే గనక ఒక మంచి జాబ్ చేసుకునే వ్యక్తికి సాయంత్రానికి ఒక టార్గెట్ ఉండేసేసి నాకు ఈ రోజుకి ఈ పని పూర్తి కావాలి, ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలని చెప్పేసి అనుకుంటే కనుక అతని దృష్టి అంతా దాని మీదే ఉంటుంది. సో దురదృష్టవశాత్తు మనం గతంలో వేరే వేరుగా చెప్పుకున్నట్లు చాలామందికి సీరియస్ యాక్టివిటీ లేకపోవటం వలన అఘోరి అంటే నిజంగా మీరు అఘోరీనో లేకపోతే గనక శివుడు కార్తీక మాసం జరుగుతుంది కాబట్టి మనం చాలామంది పూజలు చేసుకుంటూ ఉంటారు. నిజంగా శివుడు అని చెప్పేసనే దీని మీద దృష్టి ఉండాలంటే కనుక శివుడు అంటే వ్యక్తిగా కాదు, నిజం చెప్పాలంటే అరుణాచలం వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ కొన్ని కొన్ని సందర్భాలు కొంతమంది అద్భుతమైన గురువులు చెబుతూ ఉంటారు. శివుడు అంటే నేను ఇప్పుడు మాట్లాడుతూ ఒక 10 సెకండ్స్ గ్యాప్ ఇచ్చాను. ఈ 10 సెకండ్స్ గ్యాప్ అన్న చూసారా, ఆ గ్యాపే శివుడు. ఆ స్పేస్ ఏదైతే ఉంటుందో యూనివర్స్లో ఉండే క్వాంటమ్ ఫీల్డ్ ఏదైతే కనుక అన్లిమిటెడ్ పొటెన్షియల్ ఉంటుందో అదే శివతత్వం. అది అర్థమైన వాళ్ళకే అఘోరాలు అఘోరీలు లేకపోతే కనుక బయట కనపడే ఇవంతా కూడా అట్రాక్ట్ చేయవు. సో నిజమైన ఆధ్యాత్మిక సాధన ఎవరైతే కనుక అఘోరీ పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో నిజమైన ఆధ్యాత్మికత ఏంటో తెలుసుకుంటే ఇవన్నీ కూడా ట్రాష్ అంతా కొట్టి పడేసేస్తుంటాం.
ఇక నుంచైనా జనం ఏది మంచో ఏది చెడో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకుంటారని మనం కూడా ఎక్స్పెక్ట్ చేద్దాం. Thank you so much.